Is ఎప్పుడు? అది ఇప్పుడు నేను అడుగుతా, హలో హలో రాజు గారు, are you at home? Yes, I am I am at home. నిన్న నిన్న నేను నిన్న ఎక్కడున్నావు? Where were you yesterday? ఇంటి దగ్గర లేడు నిన్న. Where were you yesterday Raju? అప్పుడు లేడు. I was not at yesterday, I was not at home sir. ఎక్కడికి పోయినావు? I went to Chittoor, అందుకని నిన్న నేను లేను. Where were where where have you gone అంటాం. Where have been, where have been అంటే ఎక్కడికి పోయి వచ్చినావని. వేర్ you went అంటే అని అనకూడదు. వేర్ did you go అనాలా. Where did you, where you వెంట, ఈ వెంట ఈ కేమా అని అంటారు. ఏంది ఈ తెలుగు? ఏంది ఈ వెంట ఈ కేమా? Did you come అంటే you come అని, ఈ కేమా అని. క్వశ్చన్లో క్వశ్చన్ వేయాలంటే did you come అంటే నువ్వు వచ్చావా, did you go అంటే వెళ్ళావా, అంతే నువ్వు వెంట అనకూడదు. Did you go అనాలా. ఏమనాలా? Did you go. Who does did?